నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను బీవీఆర్ రావుని. ప్రముఖ టాలీవుడ్ సీనియర్ నటుడికి hydra నోటీసులు ఇచ్చిందట. ఇప్పుడు ఈ వార్త చాలా సంచలనంగా మారుతుంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు వీటి పరిరక్షణ కోసం శ్రీకారం చుట్టినటువంటి hydra తన దూకుడును కొనసాగిస్తోంది. హైదరాబాద్ నగరంలో ఇప్పటికే ప్రముఖ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్తో పాటు పలు అక్రమ కట్టడాలను కూల్చేస్తూ వస్తుంది hydra. సో ఈ అక్రమ కట్టడాలు ఎవరైతే చేశారో వాళ్ళైతే భయపడుతూ ఉన్నారు వాస్తవానికి. తాజాగా మరో టాలీవుడ్ సీనియర్ నటుడు, వ్యాపారవేత్త మురళీమోహన్కు చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ jayabheri సంస్థలకు hydra నోటీసులు జారీ చేసిందట. విషయం ఏంటంటే, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి రంగలాల్ కుంట చెరువు, ఎఫ్టిఎల్ ఇంకా బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాలను తొలగించాలని jayabheri సంస్థకు నోటీసులు జారీ చేసింది hydra. ఇక భగీరథ చెరువును పరిశీలించిన hydra కమిషనర్ ranganadh చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలకు సంబంధించిన వ్యర్థాలను వేయడంపై పూర్తి స్థాయి విచారణ జరపనున్నట్లు తెలిపారు Hydra commissioner A V Ranganath. Super sir, మీరు అలాగే దూసుకొని వెళ్ళండి, ఎందుకంటే భయం ఉండాలి. ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు చూడండి హైదరాబాద్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఈ నాలాలు, చెరువులు, కుంటలు ఆక్రమణల వల్లనే వర్షపు నీరు డ్రైనేజీలోకి వెళ్లకుండా రోడ్ల మీదకి వచ్చేస్తుంది. సో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి, చెరువులు లేవు. చెరువులు ఆక్రమణకు గురైతే ఏముంది, ఈ వర్షం నీరు ఎక్కడికి పోవాలి? వెళ్ళి చెరువులో స్టాక్ ఉంటాయి కదా, అది లేదు. సో నీళ్ళంతా రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి, ఎక్కడికక్కడ సముద్రాన్ని తలపిస్తున్నాయి నగరాలు నగరాలే. సో అయితే ranganadh గారు, ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు అందరినీ సమానంగా చూడండి సార్. అక్కడ అమీన్పూర్లో చాలా చెరువుల్ని ఆ ప్రాంతంలో, ఆ ఏరియా నాకు పటాన్ చెరువు నియోజకవర్గానికి సంబంధించిన ఆ ప్రాంతంలో వాసవి విజయ్ కుమార్ ఆయన చాలా ఆక్రమించి పెద్ద పెద్ద కట్టడాలు కడుతున్నారు. చెరువును ఎఫ్టిఎల్ బఫర్ జోన్ను ఆక్రమించి అని వార్తలు వస్తున్నాయి, చాలామంది మీడియా ద్వారా వస్తుంది. మరి ఎందుకు మీరు దాని మీద స్పందించడం లేదు, అర్థం కావట్లేదు. ఈరోజు మురళీమోహన్కి నోటీస్ ఇచ్చారు, వెరీ గుడ్. అలాగే jayabheri విజయ్ కుమార్, సారీ వాసవి విజయ్ కుమార్కి కూడా నోటీసులు ఇవ్వండి, ఆక్రమణ తొలగించమని చెప్పండి, లేకపోతే కూల్చివేస్తామని చెప్పండి. సో సమన్యాయం చేయండి ranganadh గారు, మేము అదే కోరుకుంటున్నాం. Thank you so much.